బుల్లితెర ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. పవిత్ర పిలుస్తుందంటూ టీవీ నటుడు చందు ఆత్మహత్య చేసుకున్నాడు. అసలు కారణం ఏంటనేది అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. త్రినయని నటుడు చందు ఆత్మహత్య చేసుకున్నారు. వివరాలు చూస్తే Trinayani serial fame Chandu Challa alias Chandrakant suicide Telugu వినోద పరిశ్రమలో సంచలనం రేపుతోంది. 6 ఏళ్లుగా వివాహేతర బంధం కొనసాగుతున్న తన భార్య పవిత్ర జయరాం మరణించిన కొద్ది రోజులకే తన నివాసంలో ఉరివేసుకుని మరణించడంతో టెలివిజన్ ఇండస్ట్రీలో తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతోంది. ఆయన ఇక లేరనే విషయాన్ని తలుచుకుని స్నేహితులు, సన్నిహితులు గుండె పగిలేలా రోధిస్తున్నారు. అయితే తన మరణానికి ముందు తన వాట్సాప్ చాట్లో వెల్లడించిన విషయాలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఆ వార్తల వివరాల్లోకి వెళ్తే తన భార్య త్రినయని ఫేమ్ పవిత్ర జయరాం మరణించినప్పటి నుంచి పుట్టెడు దుఃఖంలో మునిగిపోయారు. తన కళ్ళ ముందే ఆమె మరణించడం జీర్ణించుకోలేకపోయారు. తన స్నేహితులతో తన బాధను చెప్పుకుంటూ బోరున ఏడ్చాడు. పవిత్ర లేని జీవితం నాకొద్దు, నేను చనిపోతానని చెప్పాడని స్నేహితులు, సన్నిహితులు ఈ సందర్భంగా వెల్లడిస్తున్నారు. ఇక తన స్నేహితులతో చేసిన వాట్సాప్ చాటింగ్లో నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నాను, ఈ జన్మకి సరిపోతుంది అని వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలియజేసినట్లు తెలుస్తోంది. పవిత్ర లేని జీవితాన్ని కొనసాగించడం కంటే నేను వెళ్ళిపోతేనే కరెక్ట్, లేదా పిచ్చోడిని అయిపోయి లేదా తాగుబోతుని అయిపోతాను. ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు నచ్చడం లేదని వాట్సాప్ చాట్ ద్వారా వెల్లడించినట్లు తెలిసింది. చందు పంపిన వాట్సాప్ చాట్ను తన ప్రాణ స్నేహితులు మీడియాకు, పోలీసులకు షేర్ చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం ఆయన వాట్సాప్ చాట్ మీడియాలో విస్తృతంగా చక్కర్లు కొడుతోంది. అయితే తాము ఎంత నచ్చజెప్పినా ఆయన డిప్రెషన్ నుంచి బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నించాం, కానీ ఆయన దారుణమైన నిర్ణయాన్ని తీసుకున్నారని స్నేహితులు తెలిపారు. ఇదిలా ఉండగా శుక్రవారం సాయంత్రం ఆత్మహత్య చేసుకున్న చందు పార్థివ దేహాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆయన మృతదేహాన్ని ఉస్మానియా మార్చురీకి తరలించారు. ప్రాథమికంగా అనుమానాస్పద మరణంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.